నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
Any guesses of the recipe? Karthika మాసంలో తప్పకుండా తినాలంట ఇది కంద బచ్చలి కూర. ఇది మన ట్రెడిషనల్ వంటకం అయినా సరే నాకు ఈ మధ్య తెలిసింది యూట్యూబ్ వీడియోస్ చూస్తూ ఉండడం వల్ల. పేరు విన్నట్టుగానే అనిపించినా సరే రెసిపీ మాత్రం కొత్తగా ఉంది. బచ్చలి ఆకులని కాడల నుంచి సపరేట్ చేసుకున్న తర్వాత కూడా ఇలా లేతగా ఉన్న కాడల్ని కూడా పడేయకుండా కర్రీలోకి వాడేసుకున్నాను. ఈ కాడల్ని మనం సపరేట్గా కావాలంటే పప్పు కూర కూడా చేసుకోవచ్చు టమాటాలు వేసుకొని. అయితే కొన్ని కాడలు మాత్రమే ఉండడం వల్ల దాన్ని మళ్ళీ సపరేట్ రెసిపీ కాకుండా ఈరోజు చేసే కందబచ్చల్లోకే వేసేసుకున్నాను నేను. ఇక కందని చూపించనా? ఈ కందని మేము పుల్లకంద అంటాము. అయితే ఒకసారి నన్ను కామెంట్స్లో అడిగారు పుల్లగా ఉంటుందా అని. పుల్లగా ఉండదు, మేము అలా అంటాం పుల్లకంద అని. అయితే ఈ కర్రీలో పులుపు కోసం కాస్త చింతపండు. కందని అలా కాసేపు నీళ్ళలో వదిలేస్తే మట్టి వదులుతుంది. ఈలోపు కడిగి పెట్టుకున్న బచ్చల ఆకులని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కందని కట్ చేయడం తెలిసిన వాళ్ళైతే వీడియోని కాస్త ఫార్వర్డ్ చేసుకొని ముందుకెళ్ళి చూడండి. అయితే కొత్త వాళ్ళ కోసం ఈ కందని ఎలా పీల్ చేయాలి, ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలో. నేనైతే ఇప్పటివరకు పుల్లకందని కట్ చేసేటప్పుడు ఎప్పుడూ చేతికి ఆయిల్ రాసుకోలేదు. కానీ చాలా వీడియోస్ సజెస్ట్ చేస్తున్నారు ఆయిల్ రాసుకొని కట్ చేయడం వల్ల ఆ దురద ఉండదు చేతిలోకి అని. మనకు ఉంది కదా సామెత, కందకు లేని దురద కత్తికి ఎందుకు అని, ఆర్ కత్తిపీటకి ఎందుకు అని. నేను కూడా not sure, కొన్ని కందలు అలా ఉంటాయేమో. అలా డౌట్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా చేతులకి ఆయిల్ రాసుకొని మాత్రమే కందని పొట్టు తీసేసి కట్ చేయండి. నేను దీన్ని పొట్టు తీస్తూ కట్ చేస్తున్నంతసేపు కూడా మా హస్బెండ్ చందు హెల్ప్ తీసుకున్నాను వీడియో కోసం. ఇలా కత్తితో పొట్టు తీస్తుంటే నాకైతే గుర్తుకు లేదు నేను చందుతో ఇలా పుల్లకంద కర్రీ ఎప్పుడు చేయమన్నానో, కానీ తను మాత్రం పీలర్తో తీసినట్టుగా చెప్పారు. ఆ రోజు ఇబ్బంది అయింది, ఇలా తీస్తే చాలా సులువుగా ఉంది అని. అందువల్లే కొత్త వాళ్ళకి తెలుస్తుంది కదా, అందుకోసం పీల్ చేయడం కట్ చేయడం అంతా కూడా వివరంగా చూపిస్తున్నాను. ఈ మధ్య నేను అన్ని వంటలు చేస్తున్నట్టుగానే ఈ పుల్లకందని కూడా ఆవిరికి ఉడికించుకున్నాను. స్లో కుకింగ్ అంటూ లాభాలు తెలుసుకున్న తర్వాత వీలైనంత వరకు ప్రెషర్ కుక్కర్ని నేను అవాయిడ్ చేస్తున్నాను. తప్పని పరిస్థితుల్లో అయితే ఇంకా మానేయలేము. అయితే ఉద్యోగాలు అంటూ లేదా పిల్లల్ని పొద్దున్నే తొందరగా పంపించాలి అంటూ సమయం తక్కువగా ఉన్నవాళ్ళు బచ్చలి కూరని అలాగే ఈ పుల్లకందని రెండింటినీ కలిపి ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవచ్చు. అలా చేస్తే చాలా సులువుగా అయిపోతుంది. ఇక ఈ కర్రీలోకి పోపులోకి వస్తే నేను చాలా సింపుల్ పోపునే ప్రిఫర్ చేస్తాను. ఎప్పుడైనా మసాలాలు చాలా తక్కువ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా, కొంచెం మెంతి పొడి, కొంచెం పసుపు.
ఈ కంద ముక్కల్ని పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు ముందుగా ఉడికించలేదు, సెమీగా కుక్ చేశాను. ఇప్పుడు బచ్చలి ఆకు కూడా వేసిన తర్వాత రెండూ కలిసి ఉడుకుతాయి. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత అన్నింటినీ కలిపి సరిగ్గా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. రీసెంట్గా నేను ఈ కంద బచ్చలి వీడియోస్ని ఎక్కువగా చూడడం జరిగింది. అందులో కార్తీక మాసం అవడం వల్ల కూడా ఈ ట్రెడిషనల్ వంటలు మళ్ళీ అందరికీ తెలియడం వల్ల కూడా నేను ఈ కందగడ్డ ముందు తెచ్చుకున్న తర్వాత ఆ వీడియోస్ చూశాక అప్పుడు అనిపించింది నేను కూడా ఈ రెసిపీ చేయాలి అని. అప్పుడు బచ్చలాకు తెప్పించుకొని మరీ స్టార్ట్ చేశాను ఈ రెసిపీ. నిజంగా ఆ వీడియోస్ చూసి ఉండకపోతే నాకు ఒక ట్రెడిషనల్ అద్భుతమైన వంటకం తెలిసి ఉండకపోయేది. ఇందులో చింతపండు పులుసు కూడా వేసుకుంటున్నాం కాబట్టి కాస్త బెల్లం. ఇది ప్రెషర్ కుక్కర్లో వండి ఉంటే రెండు కలిపి మెత్తగా అయిపోయి ఉండేవి. తర్వాత కాస్త చింతపండు వేసుకొని పోపు వేసుకొని కాసేపు వండితే సరిపోయేది. కానీ నేను కావాలనే స్లో కుకింగ్ ప్రాసెస్. చింతపండు నీళ్ళు వేసుకున్నాక మంచిగా కలుపుకొని నేను ఒకసారి ముక్క ఎంత మెదిగిపోయింది అని చూశాను. అంటే దీనికి చాలా సాఫ్ట్ టెక్స్చర్ రావాలి, దానికోసం ముక్కని కట్ చేసి చూస్తే స్పూన్తో విరుగుతుంది, వీడియోలో అలా కనిపిస్తుంది కానీ ఇలా కాదు, ఇంకా చాలా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు ఈ కంద బచ్చలి చింతపండు రసం అన్నీ కలిపి ఉడికించుకోవాలి కాసేపు మూత పెట్టి. పది నుంచి పదిహేను నిమిషాలు అన్నీ కలిపి ఉడికిన తర్వాత ముక్క మెత్తగా అయింది. అయితే నేను చూసిన రెసిపీలో ఆ కందని పేస్ట్ లాగా చేశారు, అందుకోసం నేను మ్యాషర్ పెట్టుకొని మెత్తగా మెదుపుకోవాల్సి వచ్చింది. ఈ కర్రీలో కంద నీళ్లు బాగా పీల్చుకుంటుంది, అందువల్ల నేను మళ్ళీ మళ్ళీ కొన్ని కొన్ని నీళ్లు చూస్తూ గమనించుకుంటూ కలుపుకుంటూ మీరు చూస్తూ ఉండండి. పోసిన నీళ్ళన్నీ ఇలా పోసిన వెంటనే అలా పీల్చేసుకుంటుంది ఆ కంద. ఎన్నిసార్లు చేసిన తర్వాత అలా ప్రెషర్ కుక్కర్లో వండితే బాగుండేమో అని నాకే రెండు మూడు సార్లు అనిపించింది మనసులో. అయినా సరే నా మనసుకి నేను మళ్ళీ మళ్ళీ చెప్పుకున్నాను, కావాలనే కదా స్లో కుకింగ్ ప్రాసెస్ అంటూ ఈ మధ్య నేను ఇలా ప్రిఫర్ చేస్తున్నాను, మళ్ళీ ఎందుకు బెంగ. అలా మ్యాషర్తో మెత్తగా మెదుపుకొని కావలసినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని మరో పది నిమిషాలు ఉడికించుకుంటే పర్ఫెక్ట్ టేస్ట్ అనిపించింది నాకు. Really thanks to those all who shared the recipe. లేదంటే నేను ఒక అద్భుతమైన వంట మిస్ అయ్యేదాన్ని. మొత్తానికి నేను కూడా కార్తీక మాసంలోనే ఈ రెసిపీ వండేశాను, మీరు కూడా ట్రై చేయండి.